హాయ్ హలో అండి, ఇది మన జగద్ధాత్రి సీరియల్లో ఒక సీను.
సర్లే, ఇది ఒకటి తీసే చాలే, ఇది ఒకటి తీసే సరిపోయింది. అది కూడా తీసే.
మన మీనన్ మినిస్టర్ గారు జ్యువెలరీ
రెడీ. ఇది తెలియట్లేదుగా, ఇది ఈ నెక్లెస్ తెలియట్లేదా?
దొంగతనం సీన్ ఇది. చూస్తున్నారు కదా, మన జగదాత్రి సీరియల్
అంటే వీళ్ళందరూ అవుట్ అయిన తర్వాత ఈ నెక్లెస్ ఇక్కడ ఉండాలి, కనపడాలి.
ఇప్పుడు ఈ షాట్లో కనబడుతుంది. వీళ్ళు అవుట్ అయిపోయిన తర్వాత అలా ప్యాన్ చేస్తాం.
చూస్తున్నారు కదా, మీనన్ గారు, మినిస్టర్ గారు, డైరెక్టర్ గారు scene explain చేస్తున్నారు డైరెక్టర్ గారు.
అదే వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్యాన్ చేయి, తర్వాత మళ్ళీ ఆమె వచ్చి అది తీసుకుంటారు. Okay, ready ready ready
చూడొచ్చు.
roll.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైనా ఉంటే
First Menon గారు రెడీ, roll,
like and share and subscribe చేసుకోండి ప్లీజ్.
యాక్షన్. ఎవరు వచ్చినట్టున్నారు? కానీ అసలు అమ్మమ్మ మీది ఈయన డైలాగు పార్సిల్ చేసేయచ్చు అన్న టైంకి మీరు రావాలి.
మీరు కామెంట్ చేయండి, ఇంకా జగదాత్రి సీరియల్ నుంచి ఎలాంటి సీన్స్ కావాలో నేను
ఈయనకి చెప్తాను సార్
వచ్చింది ఏంతో ఎవరు ఎవరు వచ్చి ఉంటారు అని చెప్పాను.
ఆ సీన్స్ వీడియో రూపంగా వ్లాగ్ రూపంలో తీస్తాను.
రెడీ. ఆయన వెళ్ళు కడే వెళ్ళు, బాలాజీ తమ్ముడు వచ్చినట్టున్నాడు, వెళ్ళి వాడిని ఫినిష్ చేసేస్తే ఫ్యామిలీ ప్యాకేజ్ కింద అందరినీ పార్సిల్ చేసేయచ్చు.
ఇది చిత్రమణి స్టూడియోలో జరిగింది.
చూడండమ్మా, వచ్చింది ఇన్స్పెక్టర్ కావ్య.
చూడొచ్చు సీన్.
అదేంటి ఫోన్ చేయలేదన్ను? నేను గిట్లా బయటకు వచ్చినప్పుడు చేసినట్టున్నాడు, ఇప్పుడు ఎలా?
మీనన్ చేసే కుట్రలు, మీనన్ మినిస్టర్ గారు చేస్తున్నారు కుట్రలన్నీ.
అక్కడి నుంచి మేనన్ కావ్యకి డౌట్ వచ్చేలోపు మనం దొరికినవన్నీ తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
మన జేడీ కేడి వీళ్ళని తిప్పి తిప్పి కొడతారు.
ఫైర్, అవును, దొరికితే జీవితాంతం జైలే.
చూస్తూనే ఉండండి, మీరు కామెంట్ చేయండి, ఇంకా నేను మంచి మంచి వీడియోలన్నీ పెడతాను.
మేనన్ కార్పెంటర్ కారు ఇంటి వెనక్కి తీసుకొని రా, మేము నగలు తీసుకొని వస్తాం.
అది ఒక్కటే జగదాత్రి సీరియల్ ఒకటే కాకుండా ఇంకా మీకు ఎలాంటి ఏ ఏ సీరియల్ చూస్తారో మీరు ఆ సీరియల్ని నాకు కామెంట్ చేస్తే నేను ఆ సీరియల్ వ్లాగ్ చేయడానికి ట్రై చేస్తాను. Please and share and subscribe.
సరే.